Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా 30వ భాగాన్ని వినేద్దాం. శ్రీ రుద్ర వైపు చూస్తుంది. రుద్ర శ్రీతో కార్తిక్ అంకుల్ దగ్గర పిఏగా పనిచేస్తున్నాడు అంటాడు. అవునా అని కార్తిక్ వైపు చూసి బదులుగా నవ్వుతుంది శ్రీ. రుద్ర చైర్లో కూర్చున్న అతని అంకుల్ అని పిలుస్తాడు. ఆయన చైర్ని వీళ్ళ వైపు తిప్పుతాడు. శ్రీ ఆయన చూస్తుంది. ఆయన్ని చూస్తే ఎవరైనా కొంచెం భయం వేస్తుంది. చూడ్డానికి అంత గంభీరంగా ఉంటారు. రుద్ర శ్రీ వైపు చూసి, టీకే ఈయన చంద్రశేఖర్ అంకుల్, డాడ్కి బెస్ట్ ఫ్రెండ్ అండ్ మన కంపెనీ బిజినెస్ పార్ట్నర్ అని అంటాడు. శ్రీ చంద్రశేఖర్ గారిని చూసి ఒక స్మైల్ ఇస్తుంది. చంద్రశేఖర్ గారు శ్రీని చూస్తూ ఉంటారు. శ్రీ నవ్వుతూ హలో అంకుల్ అంటుంది. చంద్రశేఖర్ గారు ఏం మాట్లాడరు. శ్రీ రుద్ర వైపే చూస్తుంది. రుద్ర శ్రీ చెవిలో అంకుల్ ఎక్కువ మాట్లాడరు టీకే అని అంటాడు. శ్రీ రుద్ర చెవిలో ఏ ఏదైనా జబ్బుందా అని అంటుంది. రుద్ర శ్రీని కోపంగా చూస్తాడు. శ్రీ నవ్వి సారీ అంటుంది. చంద్రశేఖర్ గారు దగ్గుతారు. ఇద్దరు ఆయన వైపు చూస్తారు. చంద్రశేఖర్ గారు ఇద్దరిని చూస్తూ ఏంటి ఇంకా నిలబడి ఉన్నారు, వచ్చి కూర్చోండి అని అంటాడు. శ్రీ రుద్ర ఇద్దరు కూర్చుంటారు. అంకుల్ ఎందుకు రమ్మన్నారు అంటాడు రుద్ర. చంద్రశేఖర్ గారు కార్తిక్ వైపు చూస్తారు. కార్తిక్ ముందుకొచ్చి రుద్ర నువ్వు కొన్ని పేపర్స్ మీద సైన్ చేయాలి, మనం వాటి గురించి కలిసి మాట్లాడుకుందాం పద అని అంటాడు. రుద్ర చంద్రశేఖర్ వైపు చూస్తాడు. చంద్రశేఖర్ గారు వెళ్ళు రుద్ర అంటాడు. రుద్ర ఓకే అంకుల్ అని శ్రీని చూసి 5 మినిట్స్లో వస్తాను అని చెప్పి కార్తిక్తో పాటు వెళ్తాడు. శ్రీ రుద్ర వెళ్ళిన వైపే చూస్తూ ఉంది. చంద్రశేఖర్ గారు దగ్గుతారు. శ్రీ తేరుకొని చంద్రశేఖర్ గారి వైపు చూస్తుంది. నీకు చక్రధర్ చాలా క్లోజ్ అనుకుంటా అంటాడు. అవును అంకుల్, మా మామయ్య గారు నాతో ఒక ఫ్రెండ్ లాగా ఉంటారు అంటుంది. నువ్వు రుద్ర ప్రేమించుకున్నారా ఇద్దరు? అవును అంకుల్ అంటుంది. ఎప్పటి నుంచి? 5 years ముందు నుంచి అంకుల్ అంటుంది. చంద్రశేఖర్ ఆశ్చర్యంగా 5 years నుంచా? అవును అంకుల్, మేము మా కెరీర్ కోసం 5 years దూరంగా ఉన్నాం, సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకున్నాం అంటుంది. నీకు రుద్ర అంటే ఇష్టమేనా? చాలా ఇష్టం అంకుల్ అంటుంది. నీకు ఎవరి మీద కోపం లేదా? ఉంది అంకుల్. ఎవరి మీద? మీ మీదే. వాట్, నా మీదనా అంటాడు. అవును అంకుల్, మీ మీద నాకు చాలా కోపంగా ఉంది. ఎందుకు? మీరు మామయ్య గారికి బెస్ట్ ఫ్రెండ్ కదా, రుద్ర మీకు కొడుకు లాంటివాడు, మరి మీ కొడుకు పెళ్ళికి మీరు రాలేదని మీ మీద కోపంగా ఉన్నాను అంకుల్ అంటుంది. పర్లేదే, బాగానే మాట్లాడుతున్నావు. Thank you uncle. అయితే నీకు నిజంగానే ఎవరి మీద కోపం లేదా? లేదంకుల్, కానీ మీరు ఎందుకు ఇలా అడుగుతున్నారు? నువ్వు ఎంతవరకు నీ కోపాన్ని కవర్ చేసుకుంటావో చూద్దామని. నాకు అర్థం కాలేదు అంకుల్, ఏమంటున్నారు? ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది, నీకు చక్రధర్ మీద ఎంతవరకు కోపం ఉందో తెలుసుకుందామని అడుగుతున్నా అంటాడు. మా మామయ్య గారి మీద నాకెందుకు కోపం అంకుల్? పర్లేదే, బాగానే కవర్ చేస్తున్నా. అంకుల్ నేనేం కవర్ చేస్తున్నాను?
ఎంత బాధున్నా ఏమీ లేనట్టు ఎంత బాగా మాట్లాడుతున్నావు. అందుకే ఆ చక్రధర్ నిన్ను ఏరి కోరి కోడలుగా చేసుకున్నాడు అనుకుంటా, ఇప్పుడు తెలిసింది. అంకుల్, మీరు నా గురించి ఇంకొకటి కూడా తెలుసుకోండి, అది మీకు నేను చెప్తా. మీలా విషయం చెప్పకుండా డొంకతిరుడుగా మాట్లాడే వాళ్ళు నాకు అస్సలు నచ్చరు. కాబట్టి ఈ విషయం ఏంటో మీరు చెప్తే నేను వింటా, అంతేకాని ఇలా మాట్లాడి నాకు నిజంగా కోపం తెప్పించకండి అంటుంది. పర్లేదే, పౌరుషం కూడా బాగానే ఉంది. సరే, అసలు విషయానికి వస్తా. నువ్వు రుద్రాన్ని బాధ పెట్టాలి. శ్రీ ఆశ్చర్యంగా వాట్ అంటుంది. అవును శ్రీ, నువ్వు రుద్రాన్ని బాధ పెట్టాలి రాక్షసంగా. ఎలా అంటే వాడు నువ్వు పెట్టే బాధ తట్టుకోలేక కుమిలి కుమిలిపోవాలి. అది చూసి ఆ చక్రధర్ గుండె పగిలిపోవాలి అంటాడు. ఏంటకుల్ మీరు మాట్లాడేది? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకేమైనా అర్థమవుతుందా? నేను ఏం మాట్లాడుతున్నా నాకు బాగా అర్థమవుతుంది, నీకు కాలేదంటే ఇంకొకసారి చెప్తా అంటాడు. అసలేం మాట్లాడుతున్నారు మీరు? మీ స్నేహితుడిని బాధ పెట్టాలనుకుంటున్నారా? చంద్రశేఖర్ కోపంగా, ఎవరు స్నేహితుడు? వాడి దృష్టిలో నేను వాడికి స్నేహితుని, కానీ నా దృష్టిలో వాడు నాకు భద్రశత్రువు. నేను వాడికి మనశ్శాంతి లేకుండా చెయ్యాలి. వాడు చావకూడదు, అలాగే బ్రతకూడదు. రోజు చస్తూ బ్రతకాలి. అప్పుడే నా పగ చల్లారుతుంది. ఇదే నా కోరిక. అలా జరగాలంటే వాడి ప్రాణం రుద్ర. ఆ ప్రాణాన్ని బాధ పెడితే వాడు తట్టుకోలేడు. అదే నాకు కావాలి. అందుకే రుద్రాన్ని నువ్వు బాధ పెట్టాలి అంటున్నాను అని శ్రీ వైపు చూస్తాడు. శ్రీ షాక్లోని, మామయ్య మీద మీకు పగేంటి అంకుల్ అని అంటుంది. చంద్రశేఖర్ గారు ఎర్రబడిన కళ్ళతోని, పగ పగ, వాడి మీద నా పగ. ఆ పగ ఎందుకంటే ఆ చక్రధర్ నా చెల్లెల్ని పొట్టన పెట్టుకున్నాడు, అందుకే వాడంటే నాకు పగ. ఆ పగతోని వాడిని చంపేద్దామనుకున్నాను, కానీ నా చెల్లి చనిపోయే ముందు వాడిని ఏమీ చేయకూడదని నా దగ్గర మాట తీసుకుంది. అప్పుడే నిర్ణయించుకున్నా వాడిని చంపకూడదు, కానీ ప్రాణం లేని జీవస్తవంలా చేయాలని. అందుకే వాడిని ఏమీ చేయలేక వాడి భార్యని యాక్సిడెంట్ చేసి చంపేశాను. నిండు గర్భిణి అయిన వాడి భార్య రక్తపు మడుగుల్లో అలా చూసినా అప్పటికే వాడు మనిషిగా చచ్చిపోయాడు. బాధతో గుండెలు పగిలేలా ఏడ్చాడు. శ్రీకి చంద్రశేఖర్ గారు రుద్ర అమ్మని చంపేశాడని చెప్పడంతోనే షాక్లో ఒక్క నిమిషం మెదడు పనిచేయడం ఆగిపోతుంది. వాణ్ణి అలా చూస్తూ నేను చాలా సంతోషించాను. కానీ నా సంతోషం ఎక్కువసేపు ఉంచకుండా ఆ పోయేది ఊరికే పోకుండా ఆ రుద్రాన్ని వాడి చేతిలో పెట్టిపోయింది. వాడికి మళ్ళీ సగ ప్రాణం వచ్చింది. వాడి కొడుకు మీద ఆశతో వాడే ప్రాణంగా బ్రతికాడు. కానీ రోజు భార్యని తలుచుకుంటూ నరకం అనుభవించేవాడు. ఆ రుద్ర అమ్మ ప్రేమ లేదని బాధపడుతుంటే వాడిని అలా చూడలేక బాధతో క్షణక్షణం చచ్చిపోయేవాడు. అలా వాళ్ళని చూసి నేను చాలా ఆనందపడేవాడిని. కానీ నాకు అది సరిపోలేదు. అందుకే వాడి కొడుకుని చంపేసి వాడికి ఆశ కూడా చావాలనుకున్నాను. కానీ అలా చేస్తే వాడు ఒక్కసారిగా బాధపడతాడు. అదే వాడి కొడుకు బాధపడుతుండడం వాడు చూస్తే రోజు నరకం అనుభవిస్తాడు. నాకు అదే కావాలి. అప్పుడే ఆలోచించా, నా కూతుర్ని వాడికిచ్చి పెళ్లి చేసి ఆ రుద్రాన్ని చిత్రవద చేస్తే అది చూసి వాడు ఏం చేయలేక కుళ్ళి కుళ్ళి ఏడుస్తుంటే, ఆహా, ఆ ఆలోచన నా మనసుకు ఎంత ప్రశాంతతనిస్తుందో. ఇంకా వాడిని అలా చూస్తే ఆ ఆనందం మాటల్లో చెప్పలేను.
కోపంగా. కానీ నా ఆలోచనతో ఆ చక్రధర్ నాశనం చేసేశాడు. రుద్రాకి నిన్నిచ్చి బలవంతంగా పెళ్లి చేసేశాడు. నాకు కోపం వచ్చింది. నా ఆశ అంతా, నా పగ అంతా మట్టి కొట్టుకుపోయింది. అది కేవలం నీ వల్లే. నీ గురించి తెలిసిన రోజే నేను చంపేద్దామనుకున్నా, కానీ నీకు ఇష్టం లేకుండా పెళ్లి చేశాడు కాబట్టి నీకు కూడా ఆ చక్రధర్ మీద కోపం ఉంటుంది కదా, అందుకే నీ కోపాన్ని ఉపయోగించుకొని ఆ చక్రధర్ మీద పగ తీర్చుకుందాం అనుకున్నాను అని శ్రీని చూసి, ఇప్పుడు నేను చెప్పినట్టు చేస్తే నీ కోపం నా పగ రెండూ నీ వల్లే తీరుతాయి, చేస్తావా అని అంటాడు. శ్రీ ఇంకా షాక్లోనే ఉంటుంది. చంద్రశేఖర్ గారు శ్రీని కదిలిస్తారు. శ్రీ తేరుకొని చంద్రశేఖర్ గారి వైపు చూస్తుంది. చంద్రశేఖర్ గారు, నేను చెప్పినట్టు చేస్తావా అని అడుగుతారు. ఆమె షాక్లోని, మీరు మా అత్తయ్యని చంపేశారా అని అడుగుతుంది. ఆయన చంద్రశేఖర్ గారు అవునని తలూపుతారు. శ్రీ మెల్లగా లేచి నడుచుకుంటూ చక్రధర్ గారి దగ్గరకు వస్తుంది. ఆయన శ్రీని అలాగే చూస్తూ ఉంటారు. శ్రీ ఆయన పక్కకొచ్చి ఒక్కసారి లేచి నిలబడండి అని అంటుంది. చక్రధర్ గారు శ్రీ కాళ్ళకి మొక్కుతుంది. ఏమో అనుకుని సంతోషంగా లేచి నిల్చుంటారు. ఆయన లేయగానే శ్రీ ఆయన కాళ్ళకి మొక్కుతుంది. చంద్రశేఖర్ గారు సంతోషించి, నువ్వు ఒప్పుకుంటావని నాకు తెలుసు శ్రీ, రుద్రాన్ని బాధ పెట్టడంలో నా ఆశీర్వాదం నీకెప్పుడు ఉంటుంది అని శ్రీని పైకి లేపుతారు. శ్రీ పైకి లేచి చంద్రశేఖర్ గారికి దూరంగా జరిగి, మా అమ్మమ్మ చెప్పింది అంకుల్, పెద్దవాళ్ళు క్షమించలేని తప్పు చేసినప్పుడు వాళ్ళని మనం శిక్షించే ముందు ఇలా కాళ్ళకి మొక్కాలని, నన్ను క్షమించండి అంకుల్ అని అంటుంది. చంద్రశేఖర్ గారికి అర్థం కాక ఎందుకు అని అడిగేలోపే శ్రీ ఆయన చంప పగలు కొడుతుంది. ఈసారి షాక్ అవడం చంద్రశేఖర్ గారి వంతు అవుతుంది. ఆయన చంప మీద చేయి పెట్టుకుని పెదవికి వస్తున్న రక్తాన్ని తుడుచుకుని శ్రీ వైపు కోపంగా చూసి నిన్ను అని కొట్టడానికి చెయ్యి ఎత్తుతుంటే శ్రీ ఆ చెయ్యిని పట్టుకుంటుంది. శ్రీ కోపంగా ఆయన చెయ్యిని విదిలించి, ఛీ, నువ్వు అసలు మనిషివేనా? కొంచెం కూడా మానవత్వం లేదా? ఒక నిండు గర్భిణి, అందులోనూ నీ స్నేహితుడు భార్యని ఎలా చంపేశావు? నీకు మనసు ఎలా వచ్చింది? నేను కాబట్టి చంపదెబ్బతో సరిపెట్టాను. అదే ఈ విషయం నా రుద్రాకి తెలిస్తే రుద్రుడవుతాడు. నువ్వు చెప్పింది మామయ్యకి తెలిస్తే నిన్ను నిలువునా చీరేస్తారు. ప్రాణ స్నేహితుడి అయ్యుండి ఇలా వెన్నుపోటు పొడవడానికి సిగ్గులేదా? నీ చెల్లి ప్రాణం పోవడానికి మామయ్య కారణం అయ్యుండొచ్చు, కానీ ఆయనే నీ చెల్లిని ప్రాణం తీసుండ్రు. ఎందుకంటే ఆయన కారణం లేకుండా ఎప్పుడూ తప్పు చేయరు. చంద్రశేఖర్ కోపంగా, మరి నీకు ఇష్టం లేకుండా బలవంతంగా రుద్రాకి నిన్నిచ్చి పెళ్లి చేశాడు, అది తప్పు కాదా? నా పరంగా ఆలోచిస్తే నా విషయంలో ఆయన చేసింది తప్పే, కానీ ఆయన వైపు నుంచి ఆలోచిస్తే నీలాంటి రాక్షసుల నుంచి రుద్రాన్ని కాపాడడానికి ఆయన తప్పక నాకు ఇష్టం లేకుండా బలవంతంగా నన్ను కోడలుగా చేసుకున్నారని నాకిప్పుడు అర్థమైంది. నాతో పెట్టుకుని బ్రతుకున్న వాళ్ళు ఎవరూ లేరు, ఎందుకంటే నేను బ్రతకనివ్వలేదు. నాకు ఎదురు తిరిగి నీ ఆయుష్ తగ్గించుకోకు, మర్యాదగా నాకు తలొంచు అంటాడు. శ్రీ తల వంచి, తల వంచి బతకడం కన్నా తలెత్తి చావడమే మిన్న. నా ప్రాణం పోయినా నీకు తల వంచను, నీకు చేతనైంది చేసుకోపో అంటుంది. నువ్వు చాలా వీక్ శ్రీ, నీ జీవితాన్ని చక్రధర్ చేతి నుంచి కాపాడుకోలేకపోయావు, ఇంకా నా నుంచి నిన్ను ఎవరు ఏం కాపాడుకుంటావు అంటాడు.
పరిస్థితిని బట్టి మనిషి స్వభావం మారుతుంది మిస్టర్ చంద్రశేఖర్ వర్మ. ఆ స్వభావాన్ని చూసి మనిషి గురించి ఎప్పుడూ అంచనా వేయకూడదు. నా వాళ్ళని కాపాడుకోవడానికి నా ఇష్టం లేని పెళ్లి చేసుకుని నా జీవితాన్ని త్యాగం చేశా. అలాంటిది నా ప్రాణం నాకు లెక్క కాదు. ఇప్పుడు చెప్తున్నాను విను. రుద్ర నా భర్త, చక్రధర్ భూపతి గారు నాకు మామయ్య, వీళ్ళు నా కుటుంబం. నా కుటుంబం జోలికి వస్తే ప్రాణం ఇవ్వడానికే కాదు తీయడానికి కూడా వెనకాను, జాగ్రత్త అంటుంది. చంద్రశేఖర్ నవ్వుతూ, నువ్వు నాకు సవాలు విసురుతున్నావా? నీ కుటుంబాన్ని కాపాడుకోవాలంటే ముందు నువ్వు బ్రతుకుండాలి కదా. శ్రీ నవ్వుతూ, నా భర్త ఒకడు నా చేయి పట్టుకున్నాడు అని వాడి చేయి ఇచ్చేశాడు. ఇంకొకడు నన్ను తప్పుగా మాట్లాడారని వాడి నాలుకనే పొడిచేశాడు. అలాంటిది ఇప్పుడు నువ్వు నా ప్రాణం తీయాలని చూస్తున్నావు అని తెలిస్తే నిన్నేం చేస్తాడో నీ ఆలోచనలకే వదిలేస్తున్నాను అంటుంది. సరే సరే అదే చూస్తా, ముందు నువ్వు కరెక్టో కాదో అందరికీ తెలియాలి కదా. నువ్వు ఏఆర్ ఇండస్ట్రీస్ని ఫస్ట్ ప్లేస్లోకి తీసుకురాకపోతే అందరికీ చక్రధర్ సరైన నిర్ణయం తీసుకోలేదని తెలుస్తుంది. అప్పుడు వాడి పరువు పోతుంది, నీ గురించి అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు నువ్వు నన్ను కొట్టినందుకు నీకు తట్టుకోలేని బాధనిస్తా, అప్పుడు నిన్ను చంపుతా. నువ్వు చస్తే ఆ రుద్ర తట్టుకోలేడు. పరువు పోయిందని ఒక పక్క కొడుకు బాధపడుతున్నాడని ఇంకొక పక్క ఎటూ తట్టుకోలేక ఆ చక్రధర్ కుమిలిపోవాలి. నీ వల్ల వాణ్ణి నేను ఇంకా బాధ పెట్టచ్చు. నేను కంపెనీని ఫస్ట్ ప్లేస్కి తీసుకురాకపోతే కదా ఏం జరుగుతుందో చూసి అప్పుడు కలలు కను. నువ్వు చేసిన పాపాలు పండే రోజు దగ్గరలోనే ఉంది అంటుంది శ్రీ. నువ్వు ఎలా తీసుకొస్తావో నేను చూస్తాను అంటాడు చంద్రశేఖర్. ఇప్పటి నుంచి చూడడమే నీ పని అవుతుందిలేండి అంటుంది. ఇప్పుడు వెళ్ళి ఈ విషయం మీ మామయ్యకి నీ భర్తకి చెబుదామనుకుంటున్నావా? అలా చేస్తే నీ ప్రాణంతో పాటు వాళ్ళవి కూడా పోతాయి. నా నిజ స్వరూపం తెలిసిన వాళ్ళని ఇప్పటి వరకు నేను బ్రతకనివ్వలేదు, ఆఖరికి నా భార్యని కూడా. శ్రీ షాక్ అయి చూస్తుంది. ఏంటలా చూస్తున్నావు? మీ అత్తయ్యని నేనే చంపానని నా భార్యకి తెలిసింది, అందుకే దాన్ని కూడా మీ అత్తయ్య వెనకే తోడుగా పంపించా. నా గురించి తెలుసుకుందని నా భార్యనే చంపేశా. ఇంకా పగతో ఉన్న వాళ్ళని వదులుతానా? ఒకవేళ నా గురించి నా కూతురికి తెలిసినా దాన్ని కూడా చంపేస్తా అంటాడు. ఛీ ఆపు, నువ్వు మనిషివి కాదు మృగానివి అంటుంది. పర్లేదు త్వరగానే తెలుసుకున్నావే, నా గురించి ఎవరికైనా చెప్తే వాళ్ళ పరిస్థితి కూడా నా భార్యకి పెట్టిన గతే అవుతుంది అంటాడు. ఎప్పుడైనా నేను ప్రమాదంలో పడతా కానీ ఎవరిని పడనివ్వను. అయినా నీకు భయపడి అందరికీ చెప్పేంత పిరికిదాని కాదులే నేను. నీ గురించి మామయ్యకి తెలిస్తే నువ్వు తెలియకుండా పెట్టే బాధ కంటే స్నేహితుడు ఇలా చేశాడన్న బాధే ఎక్కువ అవుతుంది. నేనెలా ఎప్పటికీ చెప్పను అంటుంది. చంద్రశేఖర్ నవ్వుతూ, నీ గుండె ధైర్యానికి నేను మెచ్చుకుంటున్నాను శ్రీ. నువ్వు నన్ను ఎలా ఓడిస్తావో నేను చూస్తా. నీ చావుకి 5 నెలలు మాత్రమే టైం ఉంది. అప్పటి లోపల నువ్వు ఏం చేస్తావో నేను చూస్తా. ఆ తర్వాత నీ చావు నా చేతుల్లోనే అంటాడు. నేను కూడా మీకు 5 నెలలు టైం ఇస్తున్నాను మిస్టర్ చంద్రశేఖర్. ఎప్పుడైతే నా కంపెనీ ఫస్ట్ ప్లేస్కి వస్తుందో అప్పుడే డిసైడ్ అయిపో, నీ టైం అయిపోయిందని.
ఇంత పొగరేంటి నీకు, అసలేం చూసుకొని నీకింత ధైర్యం అంటాడు. నన్ను చూసుకుని నేనే నాకు ధైర్యం అంటుంది. అంటే నేను కాదా అని బయట నుంచి ఒక వాయిస్ వస్తుంది. శ్రీ చంద్రశేఖర్ గారు ఇద్దరు అటువైపు చూస్తారు. రుద్ర కార్తిక్ వీళ్ళ దగ్గరికి వస్తారు. అంటే నీకు నేను ధైర్యం కాదా టీకే అంటాడు రుద్ర. శ్రీ, అయ్యో మీరే నాకు ధైర్యం సార్, కంపెనీని ఫస్ట్ ప్లేస్కి తీసుకొస్తా నా ధైర్యంతో అంటున్నాను అంకుల్తో. నీ మీద నాకు డాడీకి నమ్మకం ఉంది టీకే, ఖచ్చితంగా నువ్వు తీసుకొస్తావు అని చంద్రశేఖర్ గారి వైపు చూసి తను చేయగలదు అంకుల్ అని అంటాడు రుద్ర. చంద్రశేఖర్ గారు నవ్వుతూ, అది చూద్దాం రుద్ర, నీ భార్య ఎంత గొప్పదో అని అంటాడు. రుద్ర నవ్వుతాడు. ఓకే రుద్ర, నాకు టైం అయింది, నేను వెళ్తాను అంటాడు. నన్ను డ్రాప్ చేయమంటారా అంకుల్ అని అడుగుతారు రుద్ర. వద్దు రుద్ర, ఇప్పుడు కాదు, 5 మంత్స్ తర్వాత చేదులే డ్రాప్ అని శ్రీని చూస్తాడు. శ్రీ ఆయన కోపంగా చూసి, చెయ్యండి సార్, 5 మంత్స్ తర్వాత మీరు ఖచ్చితంగా అంకుల్ని డ్రాప్ చేయాలి, ఆయన కష్టానికి ఫలితం అప్పుడు వస్తుంది కదా. రుద్ర కార్తిక్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. చంద్రశేఖర్ గారు నేను వెళ్తున్నానని కార్తిక్ని తీసుకుని వెళ్తాడు. శ్రీకి ఏదో గుర్తుకొచ్చి రుద్రతో ఇప్పుడే వస్తాను అని చెప్పి చంద్రశేఖర్ గారి దగ్గరికి ఫాస్ట్గా వెళ్ళి ఆయన పిలుస్తుంది. ఆయన వెనక్కి తిరిగి ఏంటి అన్నట్టు చూస్తాడు. శ్రీ ఆయన దగ్గరికి వచ్చి చెవిలో, నాకు భయపడి మీరు కూడా ఎవరికీ చెప్పకండి అని అంటుంది. ఆయన శ్రీని కోపంగా చూస్తాడు. శ్రీ నవ్వి కార్తిక్ని చూసి, బాగున్నావా కార్తిక్ అని అడుగుతుంది. కార్తిక్ చంద్రశేఖర్ గారిని చూస్తూ, హా శ్రీ బాగున్నా అని అంటాడు. చంద్రశేఖర్ గారు కోపంగా కారెక్కి డోర్ గట్టిగా వేస్తాడు. శ్రీ నవ్వుకుంటుంది. వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన వెంటనే శ్రీ రుద్ర దగ్గరికి వస్తుంది. రుద్ర శ్రీని చూసి, ఏంటి మేడం మీ అని మాట్లాడుతుండగానే శ్రీ వచ్చి రుద్రాని గట్టిగా కౌగులించుకుంటుంది. రుద్ర షాక్ అవుతాడు. శ్రీ రుద్ర తల మీద నిమురుతూ మనసులో, ఎలా ఉన్నావురా, చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమ లేకుండా, నీ తల్లి మీ నాన్న ప్రాణ స్నేహితుడి కారణంగా చనిపోయారని తెలిస్తే ఏమైపోతావురా, నాలో నువ్వు అమ్మను చూసుకుంటున్నావు, నీకు ఏమీ కానివ్వను కేకే అని అనుకుంటూ ఏడుస్తూ ఉంది. రుద్ర తేరుకొని శ్రీని హగ్ చేసుకుని, ఏమైంది మా అని అంటాడు. శ్రీ కళ్ళు తుడుచుకుని రుద్రాని వదిలి, అది మీరు నన్ను కొత్త వాళ్ళ దగ్గర వదిలి వెళ్ళిపోయారు కదా, అందుకే భయం వేసింది సార్ అని అంటుంది. రుద్ర శ్రీని దగ్గరికి తీసుకుని, నిన్ను వదిలేసి నేను ఎక్కడికి వెళ్తానమా అని హగ్ చేసుకుంటాడు. శ్రీ కళ్ళు మూసుకుని కాసేపు అలాగే ఉండి తర్వాత రుద్ర నుంచి దూరం జరిగి, చాలా వర్క్ ఉంది, వెళ్ళి చేసుకుందాం పదండి అని అంటుంది. రుద్ర ఆశ్చర్యపోతూ, అదేంటే మీటింగ్ అయిపోగానే ఇంటికి వెళ్దామన్నావు, ఇప్పుడేంటి వర్క్ చేసుకుందాం అంటున్నావు? ఇంటికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు, కాస్త వర్క్ ఉంది, అది చేసుకుని వెళ్దాంలేండి అని వెళ్తుంది శ్రీ. మళ్ళీ వెనక్కి వచ్చి, నాకు కార్తిక్ నెంబర్ కావాలి అని అంటుంది. రుద్ర ఏం మాట్లాడకుండా కార్తిక్ నెంబర్ ఇస్తాడు. శ్రీ అది తీసుకుని వెళ్ళి వర్క్ చేసుకోండి, అయిపోగానే వెళ్దాం అంటుంది.
రుద్ర శ్రీ చేయి పట్టుకుని నాంచుతూ రేపు చేసుకుందాంలే టీకే అని అంటాడు. శ్రీ చేయి వెనక్కి తీసుకుని వర్క్ కంప్లీట్ కాకుండా ఎక్కడికైనా కదిలితే కాలు విరగ్గొడతా, వెళ్ళి పని చూసుకోండి అని అంటుంది. రుద్ర విసుక్కుంటూ ఏంటో మీ ఆడాళ్ళు మాకు అస్సలు అర్థం కారు, అప్పటికప్పుడే మాట మారుస్తారు అని అంటాడు. శ్రీ నవ్వుతూ మేము కారణం లేకుండా ఏ మాట మార్చం సార్, ఇంక మీరు వెళ్ళండి అని తోస్తుంది. రుద్ర కోపంగా వెళ్తాను, వెళ్ళక చేస్తానా అని కొనుక్కుంటూ వెళ్ళిపోతాడు. శ్రీ ఫాస్ట్గా తన క్యాబిన్కి వచ్చి స్వాతిని పిలుస్తుంది. స్వాతి వచ్చి పిలిచారా మేడం అంటుంది. శ్రీ ల్యాప్టాప్లో చూస్తూ నువ్వేం చేస్తావో నాకు తెలీదు, రేపు మార్నింగ్ అంతా సోనీ డీటెయిల్స్ మొత్తం నా టేబుల్ మీద ఉండాలి అని అంటుంది. స్వాతి శ్రీ అంత సీరియస్గా ఉండడం చూసి భయంగా ఓకే మేడం అంటుంది. And one more thing, Chandrasekhar గారి అతని గురించి కూడా కావాలి, ఆయనకు సంబంధించిన అన్ని విషయాలు నాకు తెలియాలి, ఆయన దగ్గర పనిచేసే మనుషులతో సహా. ఓకే మేడం అంటుంది Swathi. You can go now. Swathi భయంగానే వెళ్తుంటే శ్రీ పిలుస్తుంది. శ్రీ లేచి వచ్చి స్వాతిని హక్ చేసుకుని వదిలి, భయపడకు స్వాతి, నేను మామూలుగా ఎంత క్యాజువల్గా ఉంటానో వర్క్తో అంత సీరియస్గా ఉంటాను అని అంటుంది. స్వాతి నవ్వుతూ మీరంత సీరియస్గా మాట్లాడుతుంటే ఒక్కసారిగా చాలా భయం వేసింది మేడం అని అంటుంది. శ్రీ నవ్వి ఇంకా భయపడకు అంటుంది. స్వాతి నవ్వి సరే మేడం అని చెప్పి వెళ్ళిపోతుంది. శ్రీ చైర్లో కూర్చుని దీపు మనులకి కాల్ చేస్తుంది. వాళ్ళతో మాట్లాడి ఇంటికి రమ్మని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. శ్రీ ఫోన్ పెట్టేసి మిస్టర్ చంద్రశేఖర్ వర్మ, ఈ శ్రీ మహాలక్ష్మి చేతిలో నీకు బ్యాడ్ టైం స్టార్ట్ అయింది అని వర్క్ చేసుకుంటూ ఉంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.